అందుకని చూడండి ఒకసారి మన న్యాయాధిపతి గ్రంథం నేను చదువుతాను. చూడండి, ఇంకా చూస్తే మొదటి వచ్చిన రెండో భాగంలో మనం చూస్తే దానియేలు స్వాస్థ్యము పొంది ఉండలేదు గనుక. సో స్వాస్థ్యము పొంది ఉండలేదంటే అర్థం దేవుడు ఇవ్వలేదని కాదు, వీళ్ళు ఇంకా దాన్ని స్వతంత్రించుకోలేదు. దేవుడు ఇచ్చాడు, వీళ్ళు స్వతంత్రించుకోలేదు. కాబట్టి ఇప్పుడు వీళ్ళు ఏం చేశారంటే ఇంకా పొందుకోలేదు కాబట్టి వాళ్ళకి అప్పుడు స్థలం కావాలి, వాళ్ళకంటూ స్వాస్థ్యము కావాలి, ఆ గోత్రానికి కొంత స్థలం కావాలి. స్థలం కావాలి కాబట్టి అని చెప్పేసి వాళ్ళు వెళ్ళి కష్టపడి యుద్ధం చేసి సంపాదించుకోవాలనుకోవట్లేదు, ఈజీ మెథడ్ కోసం వెతికారు. కాబట్టి మనం ఇప్పుడు ఏం చేద్దాం, మనకి ఎలాగైనా స్థలం కావాలి కాబట్టి ఆల్టర్నేటివ్ ఏముందని ఆలోచన చేసినప్పుడు వాళ్ళకి ఐడియా తడుతుంది. అదేం చేస్తారంటే వాళ్ళు ఎక్కడైనా స్థలం ఖాళీ ఉందేమో లేదా వేరేది ఈజీగా దొరికేటువంటి స్థలం ఉందని చెప్పేసి వాళ్ళు దేశ సంచారము చేసి చూసి అని మనం రెండో వచనం చూస్తాం. సంచారం చేసి దాన్ని పరిశోధించి దానియేలు తమ వంశస్థులు అందరిలో నుండి పరాక్రమవంతులైన ఐదుగురును మనుష్యులను జోరియా నుండి ఎస్తాయోలు నుండి పంపి మీరు వెళ్ళి దేశమును పరిశోధించుడని వారితో చెప్పగా. చూడండి, ఇదంతా ఈ అధ్యాయం మొత్తం చదివితే అక్కడ మనకి క్లియర్గా అర్థమవుతుంది, నేను ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. వీళ్ళు ఏం చేస్తారంటే దేవుడు చెప్పిన స్థలంలో నిలబడి ఫైట్ చేయడం మానేసి దేవుడు చెప్పినటువంటి ఒక స్థలంలోనికి వెళ్ళి దాన్ని సంపాదించుకొని చూస్తున్నారు. అంటే ఎలాగైతే రాహేలు తనకి బదులుగా పన్నావుదారున ఒక కుమారుడు నువ్వు అని చెప్పిందో, ఎగ్జాక్ట్ అలా వీళ్ళు కూడా ఏంటంటే ఆల్రెడీ ఉన్నటువంటి వారిని తరిమేసి దాన్ని సంపాదించుకోవడానికి బదులు దానికి బదులు అలాగని ఇంకొక స్థలం ఏదన్నా మనకి దొరుకుద్దేమో దాన్ని సంపాదించుకుందాం అనుకున్నారు. ఇప్పుడు అది రాహేలు దగ్గర స్టార్ట్ అయింది, అక్కడ తాగలేదు. అందుకంటాను ఈ రోజుల్లో మనం ఎలా ఉంటున్నామో మన తర్వాత తరం అలాగనే. అందుకనే మనం ఆత్మ సంబంధముగా కరెక్ట్గా ఉండాలి, ఆలోచన విధానం కూడా మనం కరెక్ట్గా ఉండాలి. లేదంటే మన దగ్గర స్టార్ట్ అయిందో ఒక్కోసారి మనతో ఎండ్ అవ్వదు. రాహేలు అక్కడ ఏమనుకుందంటే ఇప్పటికిప్పుడు నాకు జస్ట్ కుమారుడు కలిగితే చాలు, నాకు ప్రాబ్లం సాల్వ్ అయిపోద్ది, లేదంటే మా అక్క దగ్గర నేను చీప్ అయిపోతాను అనుకుంది. కానీ నిజంగా చూస్తే అసలు ఆ ప్రాబ్లమ్ కుమారుడు కలగగానే టెంపరీగా అయిపోలేదు. అది ఆమె ఏమనుకుందంటే అది టెంపరీ ప్రాబ్లం అనుకుంది, సులువుగా ఈజీగా సొల్యూషన్ దొరికేస్తుంది అనుకుంది. కానీ అది యాక్చువల్గా టెంపరీ ప్రాబ్లం, పర్మనెంట్ ప్రాబ్లమే. అసూయ అటువంటిది పర్మనెంట్ ప్రాబ్లమే, దాన్ని వదిలించుకోవాలి మనం. ఆమె వదిలించుకోకుండా కుమారుని సంపాదించుకోవాలనుకుంది. ఆమె ఎలాగ ఆలోచించిందో ఆమె ద్వారా వచ్చినటువంటి ఆమె అనుకున్నప్పుడు జన్మించినటువంటి బిడ్డలందరూ కూడా అలాగనే ఉన్నారు. ఇప్పుడు చూసారా, వాళ్ళు ఏంటంటే దేవుడి చిన్న స్వాతంత్ర స్వతంత్రించుకుందాం అనుకోలేదు, యుద్ధం చేసి సంపాదించుకుందాం అనుకోలేదు, ఈజీ మెథడ్ లో దొరుకుతుందేమని చెప్పేసి వాళ్ళు ఏం చేశారంటే దేశ సంచారం చేసి ఏదన్నా ప్లేస్ మనకి ఈజీగా దొరికేది ఉందేమో అని చెప్పేసి ఐదుగురు పరాక్రమం కలిగిన వారు పంపేశారు. వాళ్ళు పంపించినప్పుడు వాళ్ళు వెళ్తారు. వాళ్ళు వెళ్ళినప్పుడు వాళ్ళు ఒక స్థలాన్ని చూస్తారు. ఆ స్థలం ఎలా ఉందో వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. చదువుకుందాం చూడండి, నేను చదువుతాను. ఏడవ వచనం చదువుదాం, అదే అధ్యాయము అంటే న్యాయపతి గ్రంథం పదిహేడు అధ్యాయం ఏడవ వచనం. కాబట్టి ఆ ఐదుగురు మనుషులు వెళ్ళి లాయిషునకు వచ్చి దానిలోని జనము సీదోనీయుల వలె సుఖముగాను నిర్భయముగాను నివసించుటయు అధికార బలము పొందిన వాడెవడునూ లేకపోవుటయు ఏమాత్రమైనను అవమానపరచగలవాడెవడును ఆ దేశములో లేకపోవుటయు వారు సీదోనులకు దూరస్తుల ఏ మనుషులతో సాంగత్యము లేకుండాటయు చూచిరి. చూడండి, అక్కడ చాలా ఎక్స్ప్లెయిన్ చేశారు. అంటే మన భాష చెప్పండి ఏమన్నా అంటే వీళ్ళు ప్లేస్ ని చూశారు, ఆ ప్లేస్ బాగుంది అనిపించింది. ఎందుకు బాగుందంటే నిజంగా ఆ ప్లేస్ జియోగ్రాఫికల్ గా బాగుందని కాదు, అంటే వాటర్ ఫెసిలిటీ అన్నీ ఉన్నాయి కాబట్టి ఇది బాగుందని కాదు. అది చూసినప్పుడు అంటే ఆ ప్లేస్ చాలా బాగుందంట, అక్కడ ఉన్నటువంటి వారు బాగా సెటిల్ అయిపోయారంట, అంటే సమాధానంగా బ్రతుకుతున్నారు. అంటే అర్థం ఏంటంటే శత్రువు వస్తాడేమో, మా స్వాస్థ్యం దొంగిలిస్తాడేమో, లేదా మా కుటుంబ సభ్యులు తీసుకెళ్ళిపోతారేమో, మమ్మల్ని దాసులు తీసుకెళ్ళిపోతారేమో అని శత్రువు వస్తాడేమో అంటే ప్రిపరేషన్ ఏమీ లేకుండా వీళ్ళు చాలా క్యాజువల్ గా హాయిగా రిలాక్స్ అంత బాగానే ఉందన్నట్లుగా వీళ్ళు సమాధానంగా బ్రతికేస్తున్నారు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు. సో అది వీళ్ళకి ఇప్పుడు అడ్వాంటేజ్ అనిపిస్తుంది. ఏంటంటే వాళ్ళు సమాధానంగా బ్రతుకున్నారంటే అర్థం ఏంటంటే ఎవరు వాళ్ళ ద్వారా ఎవరికి కూడా అవమానం కలగదు అంటే అర్థం ఏంటంటే వాళ్ళు ఎవడో నాయకుడు లేడు, వాళ్ళు ఎవరు నాయకుడు లేడు కాబట్టి అది ప్రాబ్లం వచ్చినా టక్కన దాన్ని ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఏం చెయ్యాలి అంటే ఆలోచన చెప్పేవాడు కూడా వారికి లేడు. అంటే సింపుల్ చెప్పాలంటే సడన్ గా వాళ్ళకి ఏదైనా జరిగితే ఏం చేయాలో వాళ్ళకి అర్థం కానటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు అన్న విషయము వీళ్ళకి అర్థమైంది, ఈ గోత్రానికి అర్థమైంది. అర్థం ఏంటంటే మనం సడన్ గా వెళ్ళాలి మీద పడినా వాళ్ళు చేసేదేమీ లేదు, తమని అవమానపరిచేవారు ఎవరు లేరు. అంటే అర్థం ఏంటంటే ఒకవేళ మనం వెళ్ళి పడినా మన మీద రివర్స్ అయ్యి మనల్ని జయించేటువంటి వాడు, మనల్ని ఓడించేటువంటి వాడు అక్కడ ఎవరు కూడా లేరు. ఎందుకు అనుకూలం అంటే మనం వెళ్తే మనకి ఈజీగా వాళ్ళు దొరికిపోతారు కాబట్టి అది మన కరెక్ట్ ప్లేస్ అంటున్నారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఇంకోటి మనుషులతో ఏ సంబంధాలు లేవంటే వాళ్ళకి, అంటే ఒక ఊరికి ఇంకో ఊరు చూసిన ఒకసారి డిస్టెన్స్ ఎక్కువ ఉంటుంది. అంటే సడన్ గా వీళ్ళు వెళ్ళి ఆ యుద్ధం చేసిన పడినా వీళ్ళు ఊరికి దూరంగా ఉన్నారు కాబట్టి వేరే వాళ్ళు తెలుసుకొని వాళ్ళకి సపోర్ట్ చేయడానికి వచ్చే లోపు వీళ్ళంతా కూడా సెట్ చేసుకోవచ్చు. ఎందుకంటే దూరంగా జనాలకు దూరంగా ఊరికి దూరంగా ఉన్నారు కాబట్టి ఇది మనకు అనుకూలం. ఏదైతే ఆ స్థలంలో ఆల్రెడీ నివసిస్తున్నటువంటి ఉన్నారో వారి బలహీనతని వీళ్ళు అడ్వాంటేజ్ గా తీసుకున్నారు. ఎలాగైతే రాహేలు ఆమె దేవుని చిత్తం కానటువంటి ఒక రూట్లో వెళ్ళి కుమారుని సంపాదించుకొని దాను అని పేరు పెట్టుకుందో, పెట్టుకొని దేవుడు దేవుడు నాకు న్యాయం తీర్చాడు అంటుంది. ఆమె వెళ్ళినటువంటి రూట్ ఏంటో ఆమె పరిశీలించుకోవట్లేదు. ఆ రిజల్ట్ని చూసి దేవుడు నాకు న్యాయం తీర్చాడు, దేవుడు నా పక్షంలో ఉన్నాడు అనుకుంటుంది. అంటే దేవుడి సపోర్ట్ వల్ల నాకు ఇది జరిగింది అనుకుంటుంది. కానీ నిజంగా వచ్చేసి దేవుడి సపోర్ట్ వల్ల చాలా అసలు దేవుని యొక్క ఆలోచన అసలు భాగం కానే కాదు. ఎగ్జాక్ట్ అలానే వీళ్ళు కూడా ఏంటంటే అది దేవుని చిత్తం అన్నట్లే వీళ్ళు కూడా అపోహపడతారు.
అది వాళ్ళ సొంత ఆలోచన. దేవుడి చిత్తం ఏంటో దేవుడు ఆల్రెడీ వాళ్ళు చెప్పేశాడు, వాళ్ళు ఎక్కడ ఉండాలో దేవుడు చెప్పాడు. కానీ వాళ్ళ సరిహద్దును దాటి వచ్చి వాళ్ళది కానటువంటి ఒక ప్లేస్లోకి వెళ్ళి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల యొక్క బలహీనతను వీళ్ళు చూసి అక్కడికి వెళ్ళి యుద్ధం చేయాలని వీళ్ళు ప్లాన్ వేసుకుంటారు. సో అది ఇప్పుడు బాగుంది, అనుకూలంగా ఉంది కాబట్టి ఇప్పుడు మనం ఏం చేద్దామంటే అక్కడికి వెళ్దాం అనుకుని ఐదుగురు ఏం చేశారంటే వెనక్కి వచ్చారు. వెనక్కి వచ్చి సమాచారం చెప్తున్నారు. ఏం చెప్తున్నారు తెలుసా? వాళ్ళు అంటున్నారు, వెళ్ళి చూసి వచ్చి చెప్తున్నారు, అది మనకు బ్రహ్మాండంగా ఆ ప్లేస్ మనకు బ్రహ్మాండంగా ఉంది, మనం వెళ్ళి యుద్ధం చేయొచ్చు, మనం గెలుస్తాం అన్న సమాచారం తెలుసుకుని వీళ్ళు వెనక్కి వస్తున్నారు. ముందు వేగు చూశారు, మనం తెలుసుకుని వెనక్కి వస్తున్నారు. వెనక్కి వస్తూ ఉంటుండగా అక్కడ ఏం జరుగుతుందంటే ఒక లేవుడు ఎదురవుతాడు వాళ్ళకి. ఇది మనం న్యాయాధిపతుల గ్రంథం చూసినప్పుడు చూసుకున్నాం, ఇది చాలా ఉంది కాబట్టి నేను సింపుల్ చెప్పేస్తాను, జాగ్రత్తగా వినండి, ఇంటికి వెళ్ళి చదువుకోండి. ఏం జరుగుతుందంటే ఇదే అధ్యాయంలో మనం చూసినప్పుడు ఏం జరుగుతుందంటే వాళ్ళు తిరిగి వెనక్కి వస్తున్నప్పుడు మీకా అనేటువంటి ఒక ఆయన ఒక లేవీని ఏమంటాడంటే చూడండి, ఒక మీకా అనేటువంటి ఒక ఆయన వాళ్ళ కుటుంబంలో యాజకత్వ పని చేసుకోవడానికి ఒక లేవిడు అలా వెళ్తుంటే ఏమంటాడంటే, నువ్వు మా కుటుంబానికి యాజకత్వ పని చేస్తావా, నేను నీకు నెలకింత జీతం ఇస్తాను అని జీతానికి ఒక లేవీని పెట్టుకుంటాడు కుటుంబంలో. ఇప్పుడు చూడండి, వినడానికి చాలా బాగుంటుంది అది, డబ్బులు ఇచ్చి పాస్టర్ని పెట్టుకున్నాడండి వాక్యం చెప్పేసాడు. కానీ నిజంగా అది యాక్చువల్గా సేవ అంటే అలా చేసేటువంటి కార్యము కాదు, జీతానికి ఫిక్స్ అయ్యి నచ్చితే చేసేటువంటిది కాదు. కానీ ఆ లేవిడు నిజంగా దేవుని చిత్త ప్రకారం చేయట్లేదు, లేవిడే కానీ సేవ అంటే అలా చేయాలని తెలియదు. ఊరే తిరుగుతూ ఉంటే ఆయన లేవుడు అనే విషయం తెలుసుకొని ఏంటంటే, మా కుటుంబం పక్షాన్ని యాజకత్వ కార్యం చేస్తావా, నేను నీకు ఎంత ఆఫర్ ఇస్తాను అనేసరికి ఆఫర్ ఓకే అయ్యి ఈయన యాజకత్వ పని చేస్తూ ఉంటాడు అక్కడ. అయితే వీళ్ళు వేగి చూసి రిటర్న్ వస్తున్నప్పుడు ఆ లేవిని యొక్క గొంతుకును వీరిని గుర్తుపట్టి నువ్వు ఎక్కడున్నావేంటి అని అడుగుతారు లేవిని. అడిగినప్పుడు నేను ఇగో కుటుంబానికి యాజకత్వ పని చేస్తున్నాను అన్నప్పుడు, నువ్వు లేవిడు కాబట్టి సరే ఇప్పుడు మేము ఎలా అనుకున్నాం, మేము అక్కడికి వెళ్ళి యుద్ధం చేద్దాం అనుకున్నాం, మేము చేస్తే గెలుస్తామా లేదా, నువ్వు దేవుడిని అడిగి నీ ఆలోచన ఏంటి చెప్పు, నీ ఐడియా ఏంటో చెప్పంటారు. ఈయన అలా డబ్బుల కోసం పనిచేసాడు కాబట్టి ఆయనకి ఎలా అనిపిస్తే అలా చెప్తాడు. కాబట్టి ఏమంటాడు, దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని వెళ్ళమన్నాడు, మీకు విజయం ఇస్తాడు, మీరు వెళ్ళొచ్చు అన్నాడు. సో వీళ్ళు వెళ్తారు. ఆ మాట మంచిదని వీళ్ళు వెళ్తారు. అయితే అక్కడ ప్రాబ్లం గమనించండి, అక్కడ ఆ లేవుడు అంటాడు, మీరు వెళ్ళండి దేవుడు మీకు విజయాన్ని ఇస్తాడు అంటాడు. ఆ తర్వాత ఏం చదువుతుంది తెలుసా, ఎవరికైతే నేను సలహా చెప్పి మీరు వెళ్ళండి దేవుడు విజయాన్ని ఇస్తాడు అంటాడో, ఇదే గోత్రం వాళ్ళు అదే లేవుడి మీద ఒకసారి రివర్స్ అయ్యి ఏం చేస్తారు తెలుసా, వాళ్ళ ఇంటికి వెళ్ళి ఏ గృహంలో అయితే యాజకత్వ పని చేస్తున్నా ఆ గృహంలోనికి వెళ్ళి విగ్రహాన్ని, ఆ గృహంలో ఉన్నటువంటి ఆ కుటుంబంలో ఉన్న విగ్రహాన్ని తీసుకుని వచ్చేస్తుంటారు. వస్తున్నప్పుడు లేవుడు అడుగుతాడు, మీరేంటి ఇక్కడ ఏం చేస్తాను మీరు అని అడుగుతాడు. అడిగితే అప్పుడు వాళ్ళు అంటారు, నువ్వు ఒకే కుటుంబంలో ఉండి యాజకత్వ పని చేస్తావా, లేదంటే ఎక్కువ మంది ప్రజల దగ్గర మా గోత్రంలోకి వచ్చి యాజకత్వ పని నువ్వు చేస్తావా? నువ్వు నువ్వు ఒక్క ఒకే కుటుంబం అనుకుంటే నువ్వు అక్కడ సెటిల్ అయిపోతావు, నీ లైఫ్ పెద్దగా ఎదగదు. నువ్వు ఒకే కుటుంబం చేస్తావు, నీకు శాలరీ తక్కువ, కానీ మా గోత్రంలోకి వస్తావు అనుకో నీకు శాలరీ ఎక్కువ ఇస్తాం, ఎక్కువ మంది మధ్య నువ్వు వాడబడతావు, కాబట్టి అక్కడికి వస్తావా అంటే, బైబిల్ అక్కడ మీరు చదవండి, ఆయనకంటే అది మంచిది అనిపించిందంట. ఏది వీళ్ళిచ్చిన ఆఫర్ మంచిది అనిపించి ఆయన మనస్సును సంతోషించి సరే అంటాడు.
సరే అన్నప్పుడు ఆ విగ్రహాలను తీసుకుని లేవిని తీసుకుని వాళ్ళు ఈ గోత్రం వాళ్ళు బయలుదేరుతుంటారు, దాను గోత్రాలు బయలుదేరుతుంటారు. ఈ లోపు అక్కడ ఆ గృహములో ఉన్నటువంటి అధికారి ఈ విషయం తెలుసుకుని గబగబా వస్తాడు వీళ్ళ దగ్గరికి వచ్చి, మీరు ఏం చేస్తారు, అదే మా దేవుళ్ళని మీరు తీసుకెళ్ళిపోతున్నారేంటి, నా లేవిని మీరు తీసుకెళ్ళిపోతున్నారేంటి అన్నప్పుడు ఈ గోత్రం ఏమంటారు తెలుసా, నువ్వు నోరు మూసుకొని ఉండు, నువ్వు నీ స్వరణ అసలు నోరు కూడా నువ్వు తెరవద్దు, తెరిస్తే మేము నిన్ను చంపేస్తాం అనేసరికి పాప మేకేం చేస్తాడంటే భయపడిపోయి వీళ్ళ బలం ఎక్కువ ఉంది కాబట్టి ఏం చేయలేక సైలెంట్గా వదిలేస్తాడు. ఇప్పుడు చూడండి, వాళ్ళు అలాగున్నా గమనించిన ఇక్కడ ఒక అక్రమంగా సేవ చేసేటువంటి లేవీడి దగ్గర వీళ్ళు ఆలోచన చేస్తున్నారు. అది మాత్రమే కాదు, ఆ గృహంలో ఉండే విగ్రహాలను కూడా తీసుకుని వెళ్తారు. గమనించండి, ఇప్పుడు విగ్రహాలను ఎందుకు చెప్తున్నా తెలుసా, ఇజ్రాయేల్లో చాలా ఎక్కువ శాతం విస్తారంగా విగ్రహారాధన జరగడానికి ఈ గోత్రమే కారణం. ఈ దాను గోత్రం వల్లనే ఇజ్రాయేల్ దేశంలో విగ్రహారాధన అంటే భయంకరంగా విచ్చలు కూడా జరుగుతుంది. విగ్రహారాధన అటువంటి స్టార్ట్ అయ్యింది వీళ్ళ గోత్రం దగ్గర నుండే స్టార్ట్ అవుతుంది. అక్కడ స్టార్ట్ అవుతుంది. వీళ్ళు అక్కడ విగ్రహాలు తీసుకొని మోసుకుని మా దగ్గరికి వచ్చి మా దగ్గర యాజకత్వ పని చేయని స్టార్ట్ చేస్తారు. అది కాస్త ఏమవుతుంది తెలుసా, కొంతకాలం భయంకరంగా విగ్రహారంగా మారిపోతుంది. ముగిస్తాను, జాగ్రత్త గమనించండి, ఎంత విగ్రహారంలోకి వెళ్ళిపోతారు తెలుసా వాళ్ళు. ఓ టైం వచ్చినప్పుడు దా దావీదు చనిపోయిన తర్వాత, సొలొమోను చనిపోయిన తర్వాత సొలొమోను కుమారుడు అంటే రెహబాము వస్తాడు ఒకసారి. ఆయన రాజు కుటుంబంలో ఉన్నాడు కాబట్టి ఆయన రాజుగా ఉండాలి. కానీ ఏం జరుగుతుందంటే ఆయనకి వ్యతిరేకంగా వేరే మరొక ఆయన వస్తాడు. వచ్చి ఏమంటాడంటే, నువ్వు ప్రజలు ఎక్కువ ట్యాక్స్ తగ్గిస్తామని అడుగుతున్నారు, నువ్వు ట్యాక్స్ తగ్గిస్తే బాగుంటుంది అని అడుగుతారు. అయితే రెహబాము ఒప్పుకోడు. ఒప్పుకోకపోతే ఏం చేయాలో తెలుసా, ఆ వ్యక్తి ఏం చేస్తాడంటే మిగిలినటువంటి పది గోత్రాల యొక్క సపోర్ట్ తీసుకొని సపరేట్గా వెళ్ళిపోయి ప్రాంతాన్ని డివైడ్ చేసుకుని ఆ వ్యక్తి ఇజ్రాయెల్ ప్రజలు మొదలు పెడతాడు. అఫీషియల్ గా ఎవరైతే సింహాసనం ఉండాలో ఆ వ్యక్తి బెంజామీను యూదా గోత్రంతో సెటిల్ అయిపోయి రాజుగా ఉంటాడు. ఇప్పుడు గమని, ఈయన అఫీషియల్ సొలొమోను కుమారుడు రాజు అవ్వాలి, రెహబాము రాజు అవ్వాలి ఇజ్రాయెల్ పన్నెండు గోత్రాలకి. కానీ అంటే ఒక వేరే ఒక ఆయన కుతంత్రాన్ని పన్ని మిగిలిన పది గోత్రాన్ని తీసుకుని వెళ్ళిపోతాడు. ఈయన ఇజ్రాయెల్ దేశం అంతటికి ఈయన రాజు అవ్వాలి, కానీ రెండు గోత్రాలకి ఈయన రాజుగా ఉంటాడు. మిగిలిన పది గోత్రాలు ఆ వ్యక్తికి సపోర్ట్ చేస్తూ వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఇజ్రాయెల్ దేశం అక్కడ రెండుగా డివైడ్ అయిపోతుంది. రెండు గోత్రాలు ఒకటిగా, మిగిలిన పది గోత్రాలు సపరేట్ గా ఉంటాయి. యూదా గోత్రం బెన్యామీన్ గోత్రం సపరేట్ గా ఈ సొలొమోను కుమారుడు దగ్గర ఉంటారు, నమ్మకంగా ఉంటారు. ఏం జరుగుతుంది తెలుసా, మిగిలిన పది గోత్రం తీసుకొని దూరంగా వెళ్ళిపోయినటువంటి ఆ రాజు ఏం చేస్తాడు తెలుసా, అంటాడు, ఈ పది గోత్రాల వాళ్ళు ఆయా సందర్భంలో యాజకత్వ పని కొరకు యూదా ప్రాంతంలో ఈ రెండు గోత్రాలు నివాసం చేస్తున్నటువంటి యెరూషలేము పట్టణానికి కనుక వాళ్ళు వెళ్ళడం మొదలు పెడితే స్లోగా రెహబాము యొక్క దయను వీళ్ళు సంపాదించుకొని ఆ రాజు వైపునకి వీళ్ళందరూ వెళ్ళిపోతారేమో. కాబట్టి ఏం చేస్తాను, వీళ్ళు అసలు యెరూషలేము పట్టణంలోకి వెళ్లకుండా నేనే ఇక్కడ గుడి కట్టిస్తాను, నేనే ఇక్కడ బలిపీఠాన్ని ఏర్పాటు చేస్తాను, నేనే విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేస్తాను, వీళ్ళు అక్కడ వరకు వెళ్తే మరలా రాజు తిరిగిపోతారు కాబట్టి అక్కడ వరకు పంపించకుండా నేను ఇక్కడే వెళ్ళి ఉంచుతాను చెప్పేసి గుడి కట్టిస్తాడు. గుడి కట్టించి విగ్రహాలను అక్కడ పెడతాడు. అది ఎక్కడ పెడతాడు సార్ విగ్రహాన్ని తీసుకొచ్చి? ఎక్కడైతే దాను ఈ గోత్రం వాళ్ళ నివాసం చేస్తున్నారో ఆ ప్రాంతంలో గుడిని కట్టించి అక్కడ విగ్రహాలను ఏర్పాటు చేసి విగ్రహారాధన అక్కడ జరిగిస్తారు.
పేరు యెహోవా దేవుడే, కానీ విగ్రహారం. దేవుడు అంటాడు ఏ స్వరూపం మీరు పెట్టుకోండి దేవుడు బాగా చెప్పాడు, ఈ ప్రజలు చెప్పాడు దేవుడు. కానీ వాళ్ళు మర్చిపోయారు. మర్చిపోయి ఇజ్రాయేల్ యెహోవా దేవుడు నమ్ముకున్నా చెప్పుకుంటూ విగ్రహారాధన అంటే స్టార్ట్ చేయడం ఈ గోత్రంలో మనం చూస్తాం. దేవుడు అసలు దాన్ని ఒప్పుకోడు. అందుకేనేమో ఈ గోత్రం అసలు ప్రకటన గ్రంథాలు అసలు కనబడిన కూడా కనబడదు. సో చదువుకుందాం చూడండి, ప్రకటన గ్రంథంలోకి వెళ్దాం ఒకసారి చివరిగా. ప్రకటన గ్రంథం ఏడో అధ్యాయం లేదా నాలుగో వచనం చదవండి, సమయం నాలుగో వచనం. ఎక్కడైనా చూడండి దాను గోత్రం మనకు కనబడుతుంది? అక్కడ కనబడనే కనబడదు. ఇప్పుడు చూడండి, రూబేను గోత్రం నీళ్ళ వలె చంచలైనప్పుడు కూడా ప్రకటన గ్రంథంలో వాళ్ళ గోత్రం యొక్క పేరు మెన్షన్ చేయబడింది. కానీ దాను గోత్రం యొక్క పేరు మాత్రం మెన్షన్ చేయబడదు. దేవుడు అన్నాడు అక్కడ, మోషే అంటాడు చూసారా, యాకోబు కూడా అంటాడు చూసారా, సర్పములాగా వీళ్ళు ఉంటారు. గమనించిన సర్పం ఏం చేస్తుంది తెలుసా? మనం వెళ్తున్నప్పుడు దారిలో ఎక్కడో దాక్కుంటుంది, అది రాయి కిందో తుప్పుల్లో ఎక్కడో దాక్కుంటుంది. అది అటాక్ చేయడం మొదలు పెట్టినప్పుడు సడన్ గా జరుగుతుంది. అది అది మనకు తెలియని కూడా అసలు అక్కడ ఉందని, అది అది అక్కడికి వెళ్తే మనకు ప్రాబ్లంగా ఉంటుందనే విషయం అసలు మనకు కూడా తెలియని కూడా తెలియదు. ఇప్పుడు సపోజ్ సింహం వేటాడుతుంది అనుకుందాం, సింహం సడన్ గా జనరల్గా అది వెంటాడి వెంటాడి చేస్తుంది. కానీ సర్పం ఎప్పుడు కూడా, పాము ఎప్పుడు కూడా వెంటాడి వెంటాడి చేయదు. అది అటాక్ చేస్తే స్ప్లిట్ సెకండ్ లో సడన్ గా జరిగిపోతుంది. ఇక్కడ ప్రమాదం పొంచుందనే విషయం మనం తెలుసుకున్న లోపే ప్రమాదానికి గురైపోతాం. ఈ గోత్రం కూడా అలాగ ఇజ్రాయేల్ ప్రజల యొక్క జీవితాల్లో అలాగనే ఉంటూ మనం చూస్తాం. ఈ మిగిలినటువంటి గోత్రాలన్నింటినీ కూడా విగ్రహారాధనలోనికి నడిపించేదిగా ఈ గోత్రము దాను గోత్రంలో మనం చూస్తాం. వాళ్ళు ఎక్కడ ఏం చేశారంటే యెహోవా నిజమంటే యెహోవా దేవుడి నుండి డైవర్ట్ అయిపోయి యెహోవా దేవుడు అని పేరే చెప్పుకుంటారు, కానీ విగ్రహాలకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. విగ్రహాలనే బేస్ చేసుకుని భక్తి జీవితాన్ని వాళ్ళు చేయడం మనం చూస్తాం. అందుకేనేమో బహుశా దేవుడు ఈ గోత్రం అసలు ఇక్కడ మెన్షన్ చేయనే లేదు. గమనించండి. సో విగ్రహాలు అంటే అంత దేవుడు దాన్ని అంత అసహించుకుంటున్నాడు, అది దేవునికి అవమానం. ఇప్పుడు చాలా మంది అంటారు చూడు, కొన్ని ఫొటోస్ పెడతారు చాలా మంది చర్చెస్ లో కానీ అక్కడిక్కడ, కానీ దేవుడు దాన్ని అసలు ఒప్పుకోవట్లేదు. ఇప్పుడు చాలా మంది యేసుప్రభు ఫోటో కూడా పెడతారు కొన్ని బ్యానర్స్ మీద వాటి మీద. నిజంగా బైబిల్ ప్రకారం చూస్తే అది కూడా తప్పే. ఎందుకు తెలుసా? దేవుడు అన్నాడు ఏ రూపమైనా అన్నాడు. ఎందుకంటే మనము దేవునికి ఒక ఒక రూపాన్ని ఇచ్చి ఈయన మన దేవుడు అని అంటున్నాం చూసారా, అది చాలా అవమానం. ఎందుకంటే దేవుడు అంత గొప్పవాడంటే అంత గొప్ప దేవుడిని ఏదో ఒక రూపానికి మనం పరిమితం చేయలేము. అది ఎలా ఉంటే చెప్తాను చూడండి. ఇప్పుడు ఒక మనం నేను దేవుడిని అందులో చూస్తానంటే మనం చెప్పొచ్చు, కానీ దేవుడికి మాత్రం సంతోషాన్ని కలగదు. అది ఎలా ఉంటుందంటే, సపోజ్ అనుకుందాం, మీ ఇంట్లో ఒక చిన్న పిల్లడు ఉన్నాడు అనుకోండి. ఆ చిన్న పిల్లడు నేను డాడీ బొమ్మ గీస్తాను చెప్పేసి డాడీ బొమ్మను గీస్తాడు. పెన్సిల్ పెన్ను ఏదో తీసుకుని డాడీ బొమ్మను గీస్తాడు. తీసుకొచ్చి డాడీ మీరు డాడీ నేను మిమ్మల్ని గీసాను అంటాడు.
పిల్లోడికి సంబంధించిన వరకు నిజంగా డాడీనైనా గీసాడు, డాడీ మీరే అంటాడు ఆయన. కానీ ఎగ్జాక్ట్ నిజంగా వాళ్ళ డాడీ లాగా ఉంటుందా బొమ్మ? ఉండదు. మనం నిజంగా దాన్ని ఫ్రేమ్ కూడా పెట్టుకొని అది నేనని మనం చెప్పుకుంటామా? అది నేనేనండి అని మనం చెప్పుకుంటామా? చెప్పుకోం. ఒక నిజంగా అలా పది మందికి చెప్పుకుంటూ తిరిగినా సరే మనం అది ఇన్సల్ట్ గా ఫీల్ అవుతాం, కానీ దాన్ని బట్టి మనం సంతోషించాం. ఎందుకని? మనం అసలు మనం నిజంగా ఎలాగున్నామో అలాగున్నా ఆ చిన్న పిల్లోడు గీయలేడు. ఎగ్జాక్ట్ అలాగున్నా గీయగలిగితే మనం కూడా దాన్ని ఫ్రేమ్ కట్టి పెట్టుకుని అది నేనని చెప్పుకోవచ్చు. కానీ ఎలాగైతే చిన్న పిల్లోడు వాడు ఎంత కష్టపడే ప్రయత్నం చేసినా సరే తనకి సంబంధించిన వరకు వాళ్ళ డాడీ నిజంగా గీసాడు, కానీ వాళ్ళ డాడీ దాంట్లో సంతోషించరు. అలాగనే మనం కూడా ఒక్కోసారి నేను ఆ ఫోటోలో దేవుని చూస్తానండి, ఆ సిలువలో దేవుని చూస్తానని చెప్పేసి మనం అనుకోవచ్చు. అది నీకు సంబంధించింది, నీ వరకే అది. కానీ నిజంగా దాన్ని బట్టి దేవుడు సంతోషిస్తాడా అన్నది కూడా మనం ఆలోచన చేయాల్సి ఉంది. ఆ రూపం చూస్తే నాకు ఏదో దేవుడు గుర్తొస్తాడని చాలా మంది అంటారు క్రిస్టియన్స్. ఏంటో సరే నువ్వు చెప్పుకుంటా బాగుంది కరెక్టే, కానీ నువ్వు ఎవరైతే ఊహించుకుంటున్నావో నిజంగా ఆయన నువ్వు ఊహించుకున్న దాన్ని బట్టి ఆయన సంతోషిస్తాడా లేదా? మన ఇంట్లో కనుక పిల్లలు ఓ పందిన కుక్కను తీసుకొచ్చి మా డాడీలాగా ఉన్నాడు అన్నాను, ఈ కుక్క మా డాడీలాగా ఉందంటే మా డాడీని ఎందుకు చూసుకుంటానంటే మనం సంతోషం సంతోషిస్తామా? సంతోషించాం. ఎందుకంటే మనం వేరు, దాని రూపం వేరు, అసలు పొంతం లేదు. వాడు నిజంగా అందులో చూసుకోవచ్చు, కానీ ఎప్పటికీ కూడా అది మనకు నిజమైన మనతో సమానంగా ఎలాగైతే ఉండదో, మనం ఒకరేదో రూపం తెచ్చుకొని పెట్టుకొని దేవుడు అని మనం అనొచ్చేమో, నేను ఇందులో దేవుని చూసుకుంటానండి అని మనం అనొచ్చేమో, కానీ నువ్వు అనుకుంటాను, కానీ దేవుడైతే నువ్వు ఎవరైతే అందులో ఊహించుకుంటున్నావో ఆ దేవుడు సంతోషిస్తున్నాడా లేదంటుంది కూడా మనం చూడాలి. ఎప్పుడూ కూడా దేవుణ్ణి ఒక పిక్చర్కి, ఒక ఫోటోకి మనం పరిమితం చేయలేం, ఒక ప్లేస్కి పరిమితం చేయలేం. అందుకనే విగ్రహారాధన అనేటువంటిది నువ్వు భక్తిగా ఊహించుకోవడానికి నీకు సపోర్టివ్ ఉంటుందేమో కానీ దేవునికి మాత్రం దానివల్ల సంతోషం కలగనే కాదు. అందుకని దేవుడు అన్నాడు, నన్ను దేనికి మీరు ఏదో ఒక రూపంలో మార్చకండి, మీరు నన్ను ఒక రాయి కానీ రప్ప కానీ దేనికి మార్చకండి. ఏ రూపం అనేసాడు దేవుడు అంటే ఏ రూపం కూడా పెట్టకూడదు మనం, దేవుడు అంగీకరించాడు. ఇప్పుడు చాలా చర్చలు కూడా ఇప్పటికీ యేసు ఫోటో పెడతారు, అది కూడా విగ్రహారాధనే. అందుకే చూడండి మనం అలాంటిదేం పెట్టం, మనం ఫోటో పెట్టం. ఎందుకంటే ఏ రూపంతోనూ మనం దేవుని సమానంగా చేయలేం. విగ్రహం అంటే అంత భయంకరమైనటువంటిది, అది నీ ఆత్మీయ జీవితాన్ని కాటేసే స్థితిలో అది ఉంటారు. కానీ గోతంతో అదే మనం నేర్చుకుంటాం. ఎందుకని గోతం పెద్ద తప్పుగా మనకు కనబడదు, కానీ ఈ గోతను ఎందుకో కానీ దేవుడు మాత్రం అసలు ప్రకటన గ్రంథంలో మెన్షన్ చేయనే లేదు. ఒకటే ప్రాబ్లం ఏంటంటే వాళ్ళకు ఉన్నటువంటి ప్రాబ్లంకి దేవుడి దగ్గర రారు, వాళ్ళ సొంత నిర్ణయాలతో వాళ్ళు ప్రయత్నం చేస్తారు, అది దేవుని చిత్తం అనుకుని వాళ్ళు అపోహపడుతూ ఉంటారు. రెండో ప్రాబ్లం మనం ఏం చూస్తామంటే వాళ్ళు విగ్రహారాధనకి ఎక్కువ ప్రాధాన్యతని ఇస్తున్నారు. యెహోవా దేవుడు అంటారు, కానీ విగ్రహం లేకుండా వాళ్ళు యెహోవా దేవుణ్ణి ఊహించుకోలేకపోతున్నారు. విగ్రహారాధన దేవుడు అస్సలు నిషేధించినటువంటి, తృణీకరించినటువంటి కార్యం. ఆ రెండు ప్రాబ్లమ్స్ ఈ గోత్రంలో మనం చూస్తుంటాం.
అయినా చూడండి, మనం కూడా ఈ గోత్రం చూసి మనం గుర్తు తెచ్చుకోవాలి. ఎప్పుడైనా సరే దేవుడు దయచేయాలి, కానీ easy method, short cut method వెతుక్కుంటూ సంపాదించుకోవాలని చూసుకుంటే అది చాలా పొరపాటు. ఎక్కడ తొందరపడకూడదు. దేవుడే ప్రతిదీ మనకి దయచేస్తాడు. రాహేలు స్టార్ట్ చేసింది, ఆమెతో అయిపోలేదు అది. ఆ గోత్రం అలా కంటిన్యూ అయిపోయింది. చివరికంటే ఆ గోత్రము అంతరించిపోయింది. జనరల్ చూడండి, చాలా మంది బైబిల్ స్కాలర్స్ బైబిల్ స్టడీ చేస్తారు, ఏం తెలుసు ఈ గోత్రం గురించి? అసలు ఈ గోత్రం మిస్ అయింది అంటారు, తప్పిపోయినటువంటి గోత్రం అంటారు వాళ్ళు. ఎందుకంటే ఈ గోత్రం తర్వాత అసలు ఎక్కడ బైబిల్ మనం చదవనే చదవము, అంటే ఎక్కడో మిస్ అయిందంటారు, అంటే అంతరించిపోయింది అనమాట ఈ గోత్రం. దేవుడు ఏర్పాటు చేసిన గోత్రమే, కానీ చూసారా అంతరించిపోవడం మనం చూస్తాం. అందుకే అలాంటి మనస్తత్వం మనలో ఉంటే ఇలాగనే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాం. అందుకని మనం కూడా ఏంటంటే ఎవరిని అసహ్యపడాల్సిన పని లేదు. మనం దేవుని మీద మనం కళ్ళు పెట్టి భారం దేవుని మీద మోపి దేవుని కొరకు ఎదురు చూస్తే దేవుడే తగిన కాలంలో మన ప్రతిఫలాన్ని ఇస్తాడు. మనం కష్టపడి ఏదో చేసుకొని దేవుడు నాకు న్యాయం తీర్చాడు అనుకోకూడదు. మనం కష్టం ఏదో చేసుకొని దేవుడు నాకు ఇచ్చాడు అనకూడదు. ఆ దేవుడు దయచేసే వరకు మనం ఓపిక వెయిట్ చేస్తే దేవుడు తప్పకుండా మనకి దయచేసి అప్పటివరకు ఓపిక నిలబడాలి, అవసరమైతే ఫైట్ చేయాలి. విశ్వాసం మంచి పోరాటం మనం పోరాడాలి. నిలబడితే తప్పకుండా దేవుడు దాన్ని దయచేసి మోకరించిన ప్రార్థన చేసుకుంటాం.